జీవితంలో 23 కోట్లు సంపాదించినోడి దగ్గర నుంచి చాలా నేర్చుకోవచ్చండి. మరి అదే 23 కోట్లు పోగొట్టుకున్నోడి దగ్గర నుంచి, అంటే ఒక నెల రోజుల్లోనే 23 కోట్లు పోగొట్టుకున్న పెద్ద ఆయన నుంచి అయితే చాలా చాలా నేర్చుకోవచ్చు. బాగా ఉపయోగపడతాయండి ఇలాంటివి కూడా మనకు అవసరం. ఎందుకంటే మనకి ఆశ ఆరాటం చాలా ఎక్కువైపోయినాయి కదండి. అందుకు నరేష్ మల్హోత్రా అని చెప్పి ఢిల్లీకి సంబంధించిన ఆయన 23 కోట్లు పోగొట్టుకున్నాడు 74 సంవత్సరాల వయసులోనండి. మీకు అర్థమైపోయి ఉంటుంది, స్కామ్ అండి. స్కామర్స్ ముందు ఏం చేస్తారో తెలుసు. మీ ఆధారు పొరపాటుగా లింక్ అయ్యింది, లేకపోతే మీ ఫోన్ నెంబర్ రేపటి నుంచి పనిచేయదు, లేకపోతే మీ కరెంట్ రేపటికి కట్ అయిపోద్ది. ముందు టెస్ట్ చేస్తారండి, మన రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది టెస్ట్ చేస్తారు. అంతే, మనం ఆ కంగారు పడ్డామంటే ఇక దాన్ని ఇంకొక లెవెల్కి తీసుకెళ్తారండి. జాగ్రత్తగా జాగ్రత్తగా జాగ్రత్తగా, అయ్యో అలాగానండి, మరి ఎలాగండి అన్నాడు. అంతే, ఇంకా అంతే మొదలు పెట్టేశారండి. సరే మేము కాపాడుతాం, ప్రస్తుతానికైతే మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారు, డిజిటల్ అరెస్ట్ పలానా ఏజెన్సీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది, పలానా బొంబాయిలో పలానా పోలీస్ స్టేషను పలానా కోర్టులో ఉంది అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి కోర్టు దగ్గర నుంచి రకరకాలైన పేపర్లు ఉంటాయి కదా, అవన్నీ ఫేక్ పేపర్లు చూపించారు. డిజిటల్ అరెస్ట్ అని చెప్పి మంచి పోలీస్ స్టేషను సెటప్, అక్కడ ఎస్ఐలు ఎస్పీలు కాకి బట్టలు అదంతా చూపించేశారండి. పాపం రిటైర్డ్ అతను, ఎంతో అనుభవం ఉంది, బ్యాంకరు, ఎంతో కష్టపడి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకొని నానా బాధలు పడి 23 కోట్లు సంపాదించుకొని, రకరకాల చోట్ల పెట్టుబడులు ఉంటాయి కదండి, సేవింగ్స్ ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, ఇంకా కరెంట్ అకౌంట్లో చాలా ఉంటాయి కదా, వీటన్నిటి గుట్టు చెప్పించారండి. ఏం లేదు, ఇగో ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇంత ఫ్రీజ్ అయిపోయింది, అవన్నీ చేయించాలంటే ముందు ఇన్ని లక్షలు ఇవ్వండి, ఇన్ని కోట్లు ఇవ్వండి అంటూ అడుగుతూనే ఉన్నారు, ట్రాన్స్ఫర్ చేస్తూనే ఉన్నాడు. నెల రోజుల్లో మొత్తం మీద 400 అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేయించుకొని 400 అకౌంట్ల నుంచి డబ్బులు మొత్తం కొట్టేశారండి. డబ్బులు మొత్తం అంటే భయపెట్టారు ఎక్కడికక్కడ. మనం ఎప్పుడైతే భయపడడం మొదలెట్టామో డిజిటల్ అరెస్ట్, ముందు ఫోన్ లాక్ అవుద్ది, లేకపోతే ఇంకోటి సిమ్ కార్డు బ్లాక్ అవుద్ది, లేకపోతే మీరు టెర్రరిస్టులకి ఫండ్ ఇస్తున్నారని చెప్పి వచ్చింది, ఇదిగో బ్యాంక్ స్టేట్మెంట్, ఇదిగో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఇదిగో కనపడుతున్నాయి అని చాలా పక్కాగా ప్రూఫ్లు, అంటే ప్రూఫ్లు అంటే పనికిరాని ప్రూఫ్లు, మనం నమ్మేలాగా ఆ ప్రూఫ్లన్నీ పెట్టిస్తారండి. ఇక అంతే సంగతి, మనం భయపడిపోతాం, నిజం అనుకుంటాం. అంటే ఆయన పరిస్థితి అది, మనకి వేరే మార్గాలు ఉన్నాయండి. అంటే మనకి వేయాల్సిన గాలం మనకే వేస్తారు అన్నట్టు. సో దయచేసి నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఎవడు ఏ విషయంలో ఎలా ఫోన్ చేసినా కానీ స్పందించొద్దు. అవసరమైతే గట్టిగా తగులుకోండి. నేనైతే ఫోన్ చేస్తే you scoundrel idiot అని చెప్పి, అంటే వాడికి తెలుగు రాదు కదా, తెలుగు తిట్లు కాకుండా ఇంగ్లీష్లో మంచిగా 4 తిట్లు తిడతానండి. వెంటనే ఆడు కూడా తిరిగి మనల్ని కూడా ఒక 4 తిడతాడండి, ఆడికి కోపం వచ్చింది అన్నట్టు. ఇక అంతే, అది మీకు అర్థమైపోయింది కదా, అక్కడితో కాల్ కట్ అయిపోతుంది. లేకపోతే ఆ నెంబర్ని వెంటనే మనం 1930 వాళ్ళు ఉన్నారు కదా, సైబర్ సెక్యూరిటీ సెల్ వాళ్ళకి ఇచ్చేస్తానండి వెంటనే.